మైనర్ బాలికల మీద ఆగని దాడులు, బాలిక కుటుంబాన్ని వెలివేసి ఆపైన దాడి చేసిన మృగాలు. ఒకప్పుడు శాంతి భద్రతలకు చిహ్నంగా ఉన్న గోదావరి జిల్లాలో కూటమి ప్రభుత్వం వచ్చాక రోజు రోజుకు పెరుగుతున్న ఆడవాళ్ల మీద అఘాయిత్యాలు. కొడితే ఏముందిలే, డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకోవచ్చు, నాయకులతో మేనేజ్ చేయవచ్చు అన్నట్లుగా వ్యవహరిస్తున్న ముద్దాయిలు. వివరాల్లోకి వెళ్తే చింతలపూడి మండలం సీతానగరం గ్రామంలో అమానుష సంఘటన చోటు చేసుకుంది. మైనర్ బాలికలు ఇద్దరి మీద ఐదుగురు వ్యక్తులు దాడి చేశారు అని వాపోతున్న బాలిక తల్లి షేక్ మునీషా బేగం. బాలికల తల్లి మునీషా బేగం మాట్లాడుతూ, నేను నిన్న ఉదయాన్నే ఫ్యాక్టరీకి పనికి వెళ్లాను. మా పాపలు ఇద్దరు ఇంటి దగ్గరే ఉన్నారు. వారు మా ఇంటి పక్క ఉన్న షాప్ మీద రాయి విసిరారు అని నెపం మోపి పిల్లల్ని విచక్షణారహితంగా కొట్టారు. మా అక్క అడ్డు వెళ్ళగా అక్కను కూడా ప్రక్కకు నెట్టి కొట్టారు. మా కుటుంబాన్ని కూడా వెలివేశారు. మమ్మల్ని ఎక్కడకు రానివ్వకుండా అడ్డుకుంటున్నారు. మా పిల్లల్ని కొట్టిన వారిలో షేక్ అజ్మీర్, వల్లి, జానీ, సైదు, సిద్ధయ్య ఉన్నారు. అందరూ చూస్తుండగానే పిల్లల్ని జుట్టు పట్టుకుని లాగి కొట్టారు. నేను ఫ్యాక్టరీ నుండి ఇంటికి వచ్చి పిల్లల్ని చింతలపూడి ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ చేసి చింతలపూడి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాను. నా పిల్లలు కొట్టిన వారికి తగిన శిక్ష పడాలి అని కోరుకుంటున్నా అని బాలిక తల్లి.
మా సీతారాం అండి. నా పేరు షేక్ మున్నిషా బేగం, మా అమ్మాయి పేరు షేక్ సమీరా, షేక్ అనూష అండి. నేను ఇంటి దగ్గర లేను. పొద్దున్నే ఉదయం ఫ్యాక్టరీకి వెళ్ళిపోయాను ఆరు గంటలకే. ఏం జరిగిందో ఏంటో తెలియదు. ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉన్నారు. కొట్టు మీద మా ఇంటి పక్కన కొట్టు ఉంది, కొట్టు దగ్గర రాయేశారు, మీ పిల్లలు వేసారని చెప్పేసి మీద మీదకి వచ్చి ఇంట్లో నుంచి బయటికి తీసుకెళ్లి కొట్టారండి. కొట్టింది కాక మళ్ళీ ఐదుగురు మగవాళ్ళు చెప్పి వచ్చి కొట్టారు. షేక్ అల్లి, సైదు, జానీ, జా అజ్మీరు, వలి అండి. ఈ ఐదుగురు మగవాళ్ళు కలిసి సిద్ధయ్య, ఈ ఐదుగురు మగవాళ్ళు కలిసి కొట్టారు. ఏదైనా పగలుంటే ఏదన్నా ఉంటే మాకు వాళ్ళకి ఏం పగ లేదు. ఏదన్నా రాయి వేసారు, ఏదైనా తప్పు జరిగింటే నా తల్లిదండ్రులు చెప్పుకోవాలి, లేకపోతే కులాన్ని చెప్పుకోవాలి. మా ఆయన వెళ్ళిపోయాడు. నేను ఆ ఇద్దరు పిల్లల్ని చూసుకొని బతుక్కుంటున్నాను, బతికిస్తున్నా నేను.
బాలిక పెద్దమ్మ షేక్ రజ్మీ మాట్లాడుతూ, పిల్లలు షాప్ మీద రాయి విసిరారు అని పిల్లల్ని పిలిచారు. పిల్లల్ని షాప్లోకి పిలిపించి పిల్లలు తల్లిని ఘోరంగా తిట్టారు. పిల్లల్ని కొడుతూ ఉంటే నేను అడ్డు వెళ్ళగా నన్ను కూడా కొట్టారు. పిల్లల్ని నలుగురు కొట్టారు అని చెప్పిన బాలికల పెద్దమ్మ రాజ్మి. బాలికల మేనత్త సైదాబి మాట్లాడుతూ, మాది సీతానగరం గ్రామం. పిల్లలు నాకు మేనకోడళ్లు అవుతారు. వారికి తండ్రి కూడా లేరు. మా ఇంటి దగ్గరే పెరుగుతున్నారు. పెద్దవాళ్ళు ఎవరూ లేని సమయంలో ప్లాన్ చేసి కొట్టారు. కొట్టిన సమయంలో బాలికల ముక్కు నోటి నుండి బ్లడ్ వచ్చింది. మేము వెంటనే పోలీస్ కేసు పెట్టి పిల్లల్ని హాస్పిటల్లో అడ్మిట్ చేశాం. పిల్లలు తప్పు చేస్తే మాకు చెప్పాలి కానీ కొట్టడం ఏంటి? మేము క్రిస్టియన్ మతంలో ఉన్నాము అని మమ్మల్ని మా ముస్లిం కులంలో నుండి వెలివేశారు కొందరు పెద్దలు అని వాపోయిన బాలిక మేనత్త.
గొడవలు వాళ్ళకి మాకు పగలు లేవు, ఏమీ లేవు. మా వాళ్ళు పాత కులంలో నుంచి అంటున్నారు మాట్లాడితే. అయినా కానీ నేను బాధపడలేదు. నేను ఇల్లు ఖాళీ చేస్తానని చెప్పి అది కూడా అయిపోయింది సర్లని. ఇల్లు అట్టొచ్చి కొట్టడం ఏంటి? ఏదైనా జరగనా జరిగిద్ది, తగిలిద్ది, తగిలితే చచ్చిపోతారు. ఎవరిని అడగాలి నేను? ఏదైనా కులం ఉంది వాళ్ళకి చెప్పాలిగా, గద్దియాలిగా. ఏమీ లేకోకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టేసి కేసు పెడదానికి వచ్చారు. నేను వచ్చి కేసు పెట్టాను. తెల్లార్లు హాస్పిటల్లో ఉన్నా. ఏదన్నా నాకు న్యాయం జరిగిద్ది, పెద్దోళ్ళల్లో న్యాయం జరిగిద్ది అని వచ్చా. వాళ్ళకి డబ్బు ఉండి ఇష్టం ఉండి కేసు వెనక్కి తీసుకున్నా ఏదైనా చేసినా కానీ అవన్నీ నాకు న్యాయం జరగాలి, వాళ్ళకి జైలు శిక్ష పడాలి ఏదైనా.